ప్రజెంట్ మేడం ఆట వాడు స్కూల్
రక్త పిశాచి వచ్చిందమ్మా. కొరివి దెయ్యం, నల్లమారి, ఎర్రమారి,
సైతాన్ గారు.
అందరు పాల్గొన్నట్టేనా? నువ్వు ఎంతమందిని ముంచావు?
నేను ఒక కుటుంబం ముంచాను సైతాన్ గారు. ఆరో తరగతి పిల్లగాడు ఏడో తరగతి పిల్లని లవ్ లెటర్ ఇచ్చేలాగా చేశాను. సిగరెట్లకి బలయ్యేలాగా చేశాను.
ఇందాక చెప్పావు గారా మూర్ఖుడా. ఓకే, నువ్వు అలా ఉండు.
సరే.
నువ్వురా ఎర్రమారి,
సాతాన్ గారు, నేనైతే
ఎంతమందిని ముంచావు? నువ్వు ఈ మధ్యన ఈ ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అంతా బాగా అలవాటు చేస్తున్నావంట పిల్లగాళ్ళకి.
కొంతమంది అదే సైతాన్ గారు, కొంతమంది పిల్లలు సువార్తకని దేవుడి పనులకని తిరుగుతున్నారు సైతాన్ గారు.
చెప్పు.
అయితే వాళ్ళు ఏం చేశానంటే, అరే ఇన్స్టాగ్రామ్ చూడొచ్చు, వాట్సాప్లో అమ్మాయిలకి మెసేజ్ చేయొచ్చు అని బయటికి లాక్కొచ్చాను సాతాన్ గారు.
నీవు ఎంతమంది కొంపలు ముంచితివి? నీకు చెప్పిన పని చేసావా?
చేశాను సైతాన్ గారు.
ఏం చేసావు?
చర్చికి వచ్చే ముసలి వాళ్ళందరినీ చుట్ట తాగిచ్చేలాగా చేశాను.
ఆ బంపర్ రికార్డు కొట్టిండయ్యా మనోడు. చెప్పు.
అంటే కుటుంబంలో గొడవలు పెట్టించాను సైతాన్ గారు. అదే పిల్ల పిల్లగాళ్ళందరినీ బాగా గొడవలు పెట్టించేలా చేశాను. కుటుంబంలో భార్యాభర్తలందరినీ గొడవలు పెట్టించేలా చేశాను సైతాన్ గారు.
చాలా బాగా చేసావు. కానీ మీకు రాలేదురా, ఇంక నేను నేర్పిస్తా చూడండి. ఇప్పుడు నేను కుటుంబం మీద కన్నేసా తెలుసుగా, చూసుకుంటా. ఇప్పుడు ఇప్పుడు ఒక ఆమె ప్రార్థన చేసి దొచ్చి ఆమంట ఎట చేస్తున్నారు తెలుసా? ప్రార్థన తెలుసా? ఆ దేవుడి దిగి వచ్చేలాగా చేస్తున్నదంట.
బాబోయ్.
మరి అలా చేసేస్తున్నదంట. మీరు నా శిష్యులు కాబట్టి నేను ఆమెను లాగుతాను, మీరు ఎత్తగా చూస్తా ఉండండి.
సరే సాతాన్ గారు.
ఓకే ఓకే, నేను మాట్లాడేదామా వినపడదు, మీరు వింటున్నారా? వినండి. ఏట్రా ఇది ప్రార్థన చేసేస్తున్నా నేను వచ్చే టయానికి. ఓయమ్మా, ప్రార్థన చేస్తున్నావా? ఏ కార్తీక దీపం సీరియల్ వస్తుంది, రా రా రా.
మౌత్.
అరే ఇది మాటనే లాగలేదు కానీ కొంచెం టీవీలో సౌండ్ ఎట్టేద్దాం.
పోస్ట్ ఇచ్చారు. నాకు మావయ్య గారి కన్నా ఎక్కువ.
ఇగో
అది నన్ను అవమానించినట్టు కాదా?
అందుకే తగిన శాస్తి జరిగిందంటావు.
ఈ మాట మీరే అంటున్నారు. ఇంకా నేను
ఇదిగో అదిగో కార్తీక దీపం సౌండ్ ఎట్టేసా. కార్తీక బాబు దీపం పడేసి పడేసి కొడుతున్నట్ట. లేగో లేగో, అదిగో కొడుతున్నా, అదిగో అదిగో సౌందర్య వచ్చింది. అదిగో అబ్బాయి వీళ్ళు అత్త కోడలు గొడవ పడుతున్నారు, భారీ భారీ గొడవ పడుతున్నారు. రా రా రా, వచ్చేస్తుంది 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 టీవీ కాడికి వచ్చేస్తుంది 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 టీవీ కాడికి వచ్చేస్తుంది వచ్చేసింది టీవీ కాడికి వచ్చేసింది వచ్చేసింది. ఎరా ఎలా నేర్పించానో చూసారా? అది నన్ను చూసి నేర్చుకోండి డైలీ, అర్థమైందా?
సరే సాతాన్ గారు.
ఎరా మాట్లాడుతున్నానా ఇటు ఎనవే?
వింటున్నానండి. ఊక నా మీద అరుస్తారు, వింటా ఉండి ఊక.
ఇప్పుడు చెప్,
చెప్పండి, వణుకుతున్నారు.
ఏంట్రా నీ గురువుగారిని తిట్టేస్తావా నువ్వు?
మరి తిట్టరా ఏంటి?
యారా నేను ఈ లోకానందరికీ సాతాన్ని అయితేనా? యారా నేను యేసు ప్రభుకే వాక్యం చెప్పా, మీరెంతరా నాకు నాకే చేత లేస్తారు మీరు.
మీరు వాకింగ్ చెప్పడం ఎప్పుడు నేర్చారండి? చిన్న రిక్వెస్ట్.
ఒకప్పుడు చెప్పాను, సరే ఇదంతా అయిపోయింది.
సరేనండి.
నేను కుటుంబం మీద కన్నేశారు, నేను వేసేసా, నీకు నేను నా పాత్ర.
ఎప్పుడో.